మధ్యలో అయ్యగారు ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు నాకు ఒక మాటని బయలుపరిచాడు. వచ్చే ఏడాది ఇదే రోజులలో ఇదే సంఘం వందకు మంది తగ్గరు. ఆమేన్. అంత మాత్రమే కాదండి, మీరు కానీ కష్టపడితే, మీరు కష్టపడితే వచ్చే ఏడాది కల్లా ఇదే రోజులలో పది బ్రాంచులు అవుతాయి అయ్యగారికి. దేవుడికి స్తోత్రం కలుగుగాక. ఇది దేవుడు నాకు బయలుపరిచినటువంటి మాటలు, దేవుడు నన్ను చెప్పబడుతున్నటువంటి మాటలు. దేవుడు నా మనకి మహిమ కలుగును గాక. కఠినంగా మూడు రోజులు ఉపవాస ప్రార్థన. ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో నీ సంఘం అభివృద్ధి అవుతుంది. ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో నీ యొక్క ఆత్మీయత జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో నీవు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే అవకాశం ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, ఒక వాక్యాన్ని మనం చూద్దాం. మ- మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదో వచనం, మూడు పది చూడండి.
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
ఉంచబడి ఉన్నది గనుక గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
హల్లెలూయా. బైబిల్ వాక్యంలో సెలవుస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది. నీవు ఏ చెట్టువైనా, బలమైన చెట్టువైనా, బలహీనమైన చెట్టువైనా, డబ్బున్న చెట్టువైనా, ధనము లేనటువంటి చెట్టువైనా, రాజకీయ చెట్టువైనా, హోదా కలిగినటువంటి, ఎంత హోదా కలిగినటువంటి చెట్టువైనా, నీలో ఆత్మీయ ఫలము లేకపోతే నరికి అగ్నిలో వేసే అవకాశాలు ఉంటాయి. సరే, వాళ్ళు చెప్తారండి హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని అగ్నిలో వేయడానికి ఆయన ఒక ఉద్దేశం కాదు, కానీ మిమ్మల్ని నిత్య రాజ్యములో ఆయన సింహాసనం ఎదుట మిమ్మల్ని నిలవబెట్టాలని ఆయన ఒక కోరిక. Praise the lord.